తేదీ 17/11/2024. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణశక్తి కొరత గురించి కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఆదివారం రోహిణి మరియు మృగశిర నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. రోహిణి నక్షత్రం 16/11/2024 రాత్రి 7:28 నుండి 17/11/2024 సాయంత్రం 5:22 వరకు గెలుపు అపజయం. నెమిలి నల్ల మైలా మీద, పింగళ ఎర్ర కోడి మీద, కాకి ఎర్ర గౌడు మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మృగశిర నక్షత్రం 17/11/2024 సాయంత్రం 5:22 నుండి 18/11/2024 సాయంత్రం 3:48 వరకు గెలుపు అపజయం. డేగ పసుపు రంగు కాకి మీద, పింగళ కాకి మీద, ఇటుక రంగు డేగ ముంగిసు మీద, కోడి నెమిలి మరియు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఆదివారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి కాకి. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్ర నెమిలి మీద 100% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, ఎర్ర నెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయాలు సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి. కోడి పచ్చకాకి అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడ నడుము పైన పశ్చిమ ఎక్కువగా ఉండాలి. మెడలో నలుపు తెలుపు కలిపి ఉన్న కోడి పచ్చకాకిని ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కోడి పచ్చకాకుని వినియోగించుకుంటే విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకి అనేది కోడి చూపు ఎక్కువగా ఉండకూడదు. కోడి చూపు అనేది ఒక వంతు మాత్రమే ఉండాలి. కోడి చూపు మీరు ఎక్కువగా ఉన్నట్లయితే అది కోడిగా పోట్లాడటం అనేది జరుగుతుంది. మీరు పందెంలో విజయాలు సాధించడం కూడా కష్టమవుతుంది. రెండవ జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ ఎర్రనెమిలి అంటే ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా ఎర్ర డేగకు బదులుగా ఎర్ర రసంగులను కూడా వినియోగించుకోవచ్చు. రసంగులు కూడా నెమిలి కిందే పోట్లాడటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ముసుగు రంగు ఎర్ర నెమిలి డేగలో ఎర్ర నెమిలిని వినియోగించుకుంటారు. ఎర్ర నెమిలి అంటే రెక్కల పైన నడుము పైన ఒక లైట్గా ఎరుపు ఉంటే దాన్ని ఎర్ర నెమిలి అంటారు. ఎదర భాగం మొత్తం ఎరుపు, అదేవిధంగా నడుము రెక్కల పైన మెడ పైన ఫుల్గా ఎరుపు ఉన్న కోడి పుంజును మాత్రమే ఎర్రనెమిలి అంటారు. ఎర్రనెమిలి అంటే ఎర్ర అబ్రాసులు ఎర్రనెమిలిగా పోట్లాడతాయి, మరియు ఎర్ర నెమిళ్ళు కూడా ఎర్ర నెమిళ్ళు కూడా పోట్లాడతాయి. అదేవిధంగా రసంగులు కూడా ఎర్రనెమిలి కింద పోట్లాడతాయి. కాబట్టి ఎర్రనెమిలి పందెంలో పందెం వేసుకునేటప్పుడు ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కోడి పందాన్ని వినియోగించుకోవాలి. ఎర్రనెమిలిని కలర్ ఐడెంటిఫికేషన్ చేసుకోవటం అనేది మీకు తెలిసి ఉండాల్సిన అవసరం అనేది ఎక్కువగా ఉంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు. రంగు కాకి పింగళ. ఆదివారం రోజు కాకి ఎక్కువగా బలం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆదివారం రోజు కాకులను వినియోగిస్తారు. కేవలం కాకులు కాకి పింగళాల్లో ఓన్లీ ఆదివారం మధ్యాహ్నం మాత్రమే ఉపయోగపడతాయి. కానీ కాకి ఎదురు కాకి నెమల్లో కోడిచూపు కలిగిన కాకి నెమళ్ళు పడితే వీటి రెండిటికి కదలికల మీద ఏది తొందరగా కదిలితే దానికే విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కాకులు, అదేవిధంగా ఇదే కాకి మీద కొంచెం లైట్ పసుపు అనేది కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ మాత్రం పసుపు ఉన్నా కూడా సరిపోతుంది. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి పింగళ కోడి కాకి నెమిలి విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే పచ్చకాకులను మరియు కాకినెమిలిలో కోడిచూపులను, ఎదర బోర మొత్తం నలుపున్న కాకినెమిళ్ళు మాత్రమే వినియోగించుకోవాలి. పిసికి పొడవున్న కాకినెమిళ్ళు కాకి పింగళ పందెంలో విజయాలు సాధించవు.
నల్లబోరున్న కాకి నెమళ్ళే వినియోగించుకోవాలి. నల్లబోర వల్ల అది కాకిగా పోట్లాడుతుంది. పైన కోడి చూపు వల్ల కోడి కాకి నెమిలిగా కూడా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఈ కాకి పింగళ పందెంలో కోడి కాకులను వినియోగించుకోవచ్చు, పచ్చకాకుని వినియోగించుకోవచ్చు, కాకి నెమల్లో కోడి చూపులను వినియోగించుకోవచ్చు. కాకి నెమల్లో కోడి చూపులు వినియోగించుకునేటప్పుడు బోర మొత్తం నలుపు అనేది ఉండాల్సిన అవసరం లేదు. ఈ ఫోటోలు పెట్టారు కారణంగా పచ్చకాకులను కూడా, పశ్చిమ కలిగిన పచ్చకాకులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడి నెమిలి. కోడి నెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతం విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే నెమిళ్ళు కూడా కోడి నెమిలి కింద వస్తాయి. అదేవిధంగా సీతువాలను మరియు తెల్ల అబ్రాసులను కూడా, కోడి నెమిలి కింద వచ్చే తెల్ల అబ్రాసులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఎర్ర అబ్రాసులను ఈ పందెంలో వినియోగించుకోకూడదు. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు డేగా పింగళ. ఎర్ర అబ్రాసు విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళాలో ఎర్ర బ్రాసులను వినియోగించుకుంటారు. ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. అదేవిధంగా డేగలను, మెరుపుగల డేగలను వినియోగించుకోవచ్చు. మెరుపుగల డేగల్లో లైట్ కోడి చూపు ఉంటే పర్వాలేదు, కొద్దిగా తెలుపు ఉంటేనే పర్వాలేదు. అంటే ఎక్కువగా తెలుపు ఉంటే అది డేగ కింద పోట్లాడటం అనేది జరగదు, అది కోడి కింద పోట్లాడుతుంది. ఆ టైంలో మీరు అపజయాల పాలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు డేగా పింగళాలో రసంగులను మరియు మెరుగుగల డేగలను వినియోగించుకోవచ్చు. రసంగులు నెమిళ్ళ కింద పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి డేగలు ఎంచుకునేటప్పుడు ఎదర బోర మొత్తం ఎరుపు లేకపోతే డేగ కౌడు, మెడల పైన నడుము పైన ఎక్కువ పశ్చిమ ఎక్కువగా ఉండాలి. ఏదైతే ఎక్కువ పశ్చిమ ఉంటుందో అదే పందాలు విజయాలు సాధిస్తుంటాయి. అదేవిధంగా కోడి చూపు అనేది అతి తక్కువగా ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎక్కువ కోడి చూపు ఉంటే అది పందెంలో అపజయం పాలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని కోడి పందెం అనేది ఆడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆదివారం కృష్ణపక్షం. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి.